హలో అండి, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని కోరుకుంటూ మీ అంజలి మీకోసం ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. అది ఏంటి అంటే, మొన్న హాలిడేస్కి మా ఊరు వెళ్ళానండి. అక్కడ తెలిసిన వారంతా నేను వచ్చాను అని తెలిస్తే చాలు వాళ్ళ పెరట్లో పెంచిన కూరగాయలు, ఆకుకూరలు అన్నీ ఇస్తూ ఉంటారండి. ఏ కెమికల్స్ లేకుండా ఎరువులతో, ఆవు పేడ వాటితో మాత్రమే పెంచే మొక్కలండి అవి. అలాంటి వాటిని ఊరికనే ఇస్తూ ఉంటారు. పల్లెటూరులో అందరూ ప్రేమగా ఇస్తూ ఉంటారండి. అలా మా అమ్మగారు కూడా కొన్ని మొక్కలు పెంచుతారు. అవి అన్నీ కలిపి మీకు చూపించాలి అని ఈ వీడియో చేశానండి. సిటీలో ఉండే వాళ్లకు మొక్కలు పెంచుకోవడం కుదరదు. ఒకవేళ బాల్కనీలు ఉంటే గనక ఆకుకూరలు, టమాటా, పచ్చిమిర్చి లాంటి నిత్యం మనం వాడుకునే మొక్కలు పెంచుకోవడానికైనా ట్రై చేయండి. ఎందుకంటే మనం కెమికల్స్ లేకుండా పెంచుతాం కాబట్టి అవి హెల్త్కి చాలా మంచివి. ఎప్పుడూ ఎక్కువగానే తెచ్చుకునేదాన్ని, ఈసారి మాత్రం చాలా తక్కువగా వచ్చాయండి. ఎందుకంటే నేను హాలిడేస్ అయిపోతున్నాయి అనగా లేట్గా వెళ్ళాను. నేను వచ్చినట్టు కూడా చాలా మందికి తెలీదు కాబట్టి కొంతమంది మాత్రం కొన్ని తీసుకుని వచ్చారు. అయినా సరే మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే షూట్ చేశాను. ఊరు నుండి తెచ్చిన కూరగాయలన్నీ ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను. వీడియో మొత్తం చూసేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈసారి నేను రెండు ములక్కాళ్ళు తెచ్చుకున్నానండి. ఒకటి మా వదిన గారికి ఇచ్చాను, ఒకటి నేను ఉంచుకున్నాను. ములక్కాళ్ళు ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక బాక్స్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి. ఈ ఆనపకాయ చూసారా ఎంత ముద్దుగా ఉందో. ఈ ఆనపకాయతో పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. నెక్స్ట్ మ్యాంగోస్ అండి. ఈ చెట్టు అయితే మా పెరట్లోనే ఉందండి. ఈసారి ఎక్కువ మామిడికాయలు కాయలేదు, రెండు మాత్రమే కాసాయి. నెక్స్ట్ కొబ్బరికాయలు, ఇది మా పెరట్లోనే ఉందండి కొబ్బరి చెట్టు కూడా. ఈ కొబ్బరికాయలు కూడా తెచ్చుకున్నాను. తర్వాత నారింజకాయలండి ఇవి. ఇవి మాత్రం మా మదర్ వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారు. ఇది జ్యూస్ చేసుకుని తాగితే చాలా సూపర్ ఉంటుందండి. ఆ జ్యూస్ రెసిపీ కూడా ఒకటి పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ నల్లేరండి ఇది. దీని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇది మాత్రం మా అపార్ట్మెంట్ బాల్కనీలోనే నేను పెంచుకున్నానండి. ఇది ఒక కొమ్మ గుచ్చినా సరే పెరిగిపోతుంది. దీనికి పెద్ద కష్టపడాల్సిన పని లేదు. ఇది పచ్చడి, పులుసు, కర్రీ ఇలా ఏదైనా చేసుకోవచ్చు. బోన్స్కి చాలా మంచిది. నెక్స్ట్ సరస్వతి ఆకండి. ఇది పిల్లలకు పెద్దలకు ఎవరికైనా మెమరీ పవర్ పెంచుతుందండి. దీంతో కూడా ఒక రెసిపీ చూపిస్తాను. ఇది కూడా ఊరి నుండే తెచ్చానండి. నెక్స్ట్ ఐటమ్ భృంగరాజ్, అంటే గుంటగలగ రాకండి. ఇది హెల్త్ కి చాలా మంచిది. దీనితో కూడా మీకు ఒక రెసిపీ అయితే చూపిస్తాను. ఈ వీడియోస్ నేను పోస్ట్ చేసిన వెంటనే మీకు కనబడాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. నిజంగా ఇవన్నీ ఆర్గానిక్ ఏనా అంటే కంప్లీట్ గా ఆర్గానిక్ ఏనండి. వీలు కుదిరినప్పుడల్లా ఊరి నుండి తెచ్చుకుని ఇలా వండుకుంటూ ఉంటాము. వీలైతే అవకాశం ఉన్నవారు ఇంట్లోనే పెంచుకొని హెల్దీగా ఉండండి. ఇప్పుడు టమాటాలండి.
ఇవి చూసారా ఎంత బాగున్నాయో. ఇవి బయట పెట్టినా సరే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయండి. ఎందుకంటే మనం ఏ ఎరువులు వేయకుండా పెంచుకున్నాం కాబట్టి. అదే బయట నుంచి తెచ్చినవి అయితే వెంటనే పాడైపోతాయి. అంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching. Next మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు.